హాయ్ అండి అందరికీ. ఈరోజు చాలామంది ఆడవాళ్ళు విపరీతంగా బయట తిరగడం ఎక్కువైపోయింది. ఎందుకంటే ఆడోళ్ళకి మెయిన్గా స్వేచ్ఛ కావాలంట. స్వేచ్ఛ కావాలంటే బయట తిరిగితేనే స్వేచ్ఛ వచ్చినట్ట, లేకుంటే లేదా? అంతగా స్వేచ్ఛ కావాలంటే మీ ఇంట్లో మీ parents దగ్గర కానీ, మీ భర్తల దగ్గర కానీ అక్కడ ఉండండి స్వేచ్ఛగా. అంతేగాని బయట తిరిగితేనే స్వేచ్ఛగా తిరిగినట్టు, లేకుంటే లేదని అట్లేం లేదు కదా. మీరు మీ ఇంట్లో parents దగ్గర కానీ, మీ భర్తల దగ్గర కానీ కరెక్ట్గా నిజాయితీగా నడుచుకుంటే దానికి మించిన స్వేచ్ఛ ఏం లేదు ఆడవాళ్ళకి. ఇంకా ఈ మధ్యకాలంలో చూస్తూ ఉంటే మగాళ్ళ కన్నా బయట ఆడవాళ్ళే ఎక్కువైపోయినారు. ఏమనంటే మా రైట్స్, మా freedom అంటున్నారు. రైట్స్ అంటే ఏంటండి? బయట యథావిధిగా తిరగడమా? ఎట్లా పడితే అట్లా తిరగడమా? ఎట్లాంటి బట్టలు అంటే అట్లాంటి బట్టలు వేసుకోవడమా? ఇదే నా freedom అంటే? నిజాయితీగా బ్రతకడం అంటే మీ ఇంట్లో మీ parents దగ్గర, మీ భర్తల దగ్గర నిజాయితీగా ఉండండి. దాంట్లో ఉంటుంది freedom. అంతేగాని బయట ఎట్లా పడితే అట్లా తిరగద్దండి దయచేసి.